ఆనంద్ గురించి అసలు విషయం తెలుసుకున్న సత్యమూర్తి ఒక్కసారిగా కోపంతో ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎదిగిన కొడుకుని తిట్టాలా కొట్టాలా కూడా అర్థం కాని పరిస్థితి. పెళ్ళయ్యి పిల్లలున్న ఆ అబ్బాయి ఇప్పుడు కూడా జాబ్ లేకుండా ఏం లేకుండా బాధ్యతారహితంగా ఇంట్లోనే నాన్న పెన్షన్ మీద ఆధారపడి వాళ్ళు పెడితే తిని కామ్గా కూర్చొని హ్యాపీగా నిద్రపోతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్న ఆ అబ్బాయిని ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితులు అనమాట. ముగ్గురు కొడుకులను కనుక్కున్నాను, కనీసం ఒక్కరైనా బాధ్యతలు పంచుకొని కష్టాల్లో తోడుంటారు అనుకుంటే ముగ్గురు నా రక్తం పీల్చుకుని తాగే వాళ్ళే తప్ప కష్టాల్లో ఆదుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఒకడు చూస్తే రౌడీ అయ్యాడు, ఇంకొకడు చూస్తే పని చేయడానికే దొంగలాగా మారాడు, ఇంకొకడు చూస్తే పని చేసుకొని దాచుకోవడంలోనే బిజీగా ఉన్నాడన్నట్టు మాట్లాడతాడు. ఇలాగుంటే నేను ఎలా ఉండాలి, అసలు నాకు ఇప్పుడు కూడా ఇంత ఇంత పెద్దోళ్ళు అయ్యారు, ఇప్పుడు కూడా నాకు ఈ కష్టాలు తప్పడం లేదు అంటూ బాధపడుతూ ఉంటాడు. నిజంగా సత్యమూర్తి బాధపడడంలో అర్థం ఉంది. ఆడపిల్లలున్న ఈ రోజుల్లోనే ఎంతో కొంత సంపాదించి తల్లిదండ్రులకు ఇస్తున్నారు. అటువంటిది ముగ్గురు కొడుకులు అనమాట. ఇక దేవా అంటే రౌడీ అని చెప్పి నేను తీసుకోను అని అంటాడు. మిగిలిన కొడుకులు ఉన్నారు కదా, ఏదో ఒక పని చేసుకొని ఇంట్లో ఇల్లు గడుపుకొని చూసుకోవాలి కదా, అలా చేయరనమాట. ఇక ఆనంద్ పెద్ద బద్దకస్తుడు, బద్దకస్తుడికి మారుపేరు అనమాట. ఇంకా అందుకని ఆయన ఆ విధంగా బాధపడుతూ ఉంటాడు. ఎంతకని సర్ది చేస్తూ ఉంటాడు, నెల వచ్చేసరికి అన్నిటికీ కట్టుకుంటూ ఉంటాడు అనమాట. అందుకనే మిథున ఇంట్లో పద్ధతులను కూడా మార్చాలి. ఇప్పటి వరకు ఆయన మనసులో స్థానం, భార్యగా స్థానం, కోడలుగా స్థానం అనుకున్నాను. ఇక ఈ ఇంట్లో వాళ్ళను కూడా మార్చే పని నాదేనో, అది నా బాధ్యత అన్నట్టు మిథున షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ముందు ఆనంద్కైతే జాబ్ ఇప్పించాలని ఒక నిర్ణయం తీసుకుంటుంది.